సంగం మండలం దువ్వూరు వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు వైపు వెళ్తున్న లారీ నెల్లూరు నుండి నంద్యాల వైపు వెళ్తున్న బొలెరో క్యాంపర్ వాహనం ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో లారీలో డ్రైవర్ ఇరుక్కోగా స్థానికులు బయటకు తీశారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే హుటాహుటిన క్షతగాత్రులను అంబులెన్స్ లో బుచ్చి వైద్యశాలకు తరలించారు. బుచ్చి వైద్యశాలలో చికిత్స పొందుతూ గిరి అనే వ్యక్తి మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మరో ఇద్దరికి చికిత్స అందిస్తున్నారు. రమణారెడ్డి అనే లారీ డ్రైవర్ ను మెరుగైన వైద్యం కోసం నెల్లూరు వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
లారీ లారీ రెండు.
పక్కరా పక్కరండి.
ఆ లారీల మీద నంబర్ ఉంటుంది. ఆ లారీల మీద నంబర్ ఉంటే ఆ నంబర్కి చేయొచ్చు.